హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు nine news.
The Visakhapatnam Port Trust Employees Cooperative Society Limited వారు ఎనభై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ కార్యక్రమం సాంబమూర్తి ఆడిటోరియంలో డిసెంబర్ పదకొండవ తేదీన జరగనుంది.
నా పేరు ముమ్మన శ్రీరామూర్తి అండి, ప్రెసిడెంట్ సార్.
సార్ గట్టి మాట్లాడండి సార్.
నా పేరు ముమ్మన శ్రీరామూర్తి, ప్రెసిడెంట్ సార్.
చెప్పండి గ్యాప్.
ఓకే, చెప్పండి సార్, విషయం చెప్పండి.
హృదయపూర్వక నమస్కారాలండి. అలాగే విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్ ఎంప్లాయీస్ కోఆపరేటివ్ సొసైటీ నుంచి మేము ఎనభై ఐదు సంవత్సరాల ఉత్సవాల అభినందనలతో ఈ విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్ ఎంప్లాయీస్ కోఆపరేటివ్ సొసైటీ పంతొమ్మిది వందల ముప్పై ఐదవ సంవత్సరంలో ఇరవై ఒక్క మంది సభ్యులతో ప్రారంభించబడి ప్రస్తుతం పంతొమ్మిది వందల సభ్యులతో నూట ఇరవై ఒక్క కోట్ల టర్నోవర్తో రాష్ట్రంలోనే ఉద్యోగ పొదుపు సహకార సంఘాలలో అత్యంత ప్రాముఖ్యత గల సంఘం అండి. ఈ సంఘంలో ఉన్న ముఖ్యాంశములు: ప్రతి సభ్యునికు ఏ కేడర్లో పనిచేస్తున్న ఉద్యోగి అయినా పదిహేను లక్షల లోను వరకు రుణము మంజూరు చేయబడుతున్నది. అలాగే లోనుపై వడ్డీ రేటు కేవలం పది పర్సెంట్ మాత్రమే వసూలు చేయబడుతుందండి. లోను తీసుకున్న సభ్యుడు మరణించిన ఎడల సూటిపై కానీ కుటుంబ సభ్యులపై కానీ ఎటువంటి భారము పడకుండా మృత్యు సభ్యునిపై నిలిచి ఉన్న లోను అంతయు సంఘమే భరాయించి చనిపోయిన సభ్యుని యొక్క ఆస్తులైన టీడీ మరియు షేర్ క్యాపిటల్ తిరిగి కుటుంబ సభ్యులకి అందజేయడం జరుగుతుందండి. ఇది భారతదేశ సహకార చరిత్రలోనే అమలు చేయుచున్న ఏకైక సంఘం పోర్టు కోఆపరేటివ్ సొసైటీ సంఘం అండి. గత ముప్పై నలభై సంవత్సరం నుండి ముప్పై పర్సెంట్కి తగ్గకుండా డివిడెంట్ ఇస్తున్న ఏకైక సంఘం మన పోర్టు కోఆపరేటివ్ సంఘం మాత్రమే. సభ్యుల కుమార్తె కుమారులకు ఉన్నత విద్యను ప్రోత్సహించాలని సుమారుగా ఏడు లక్షల వరకు ఉచిత ఆర్థిక సహాయం అందజేయబడుతున్నది. అలాగే అనారోగ్యంతో ఉన్న సభ్యులకు ఆ ఆర్థిక సంవత్సరంలో సుమారు ఆరు వేలు వరకు ఆర్థిక సహాయం సంఘం నుండి అందజేయబడుతున్న సంఘం మన పోర్టు కోఆపరేటివ్ సొసైటీ సంఘం అండి. అలాగే సభ్యుని వద్ద నుండి రికవరీ అయిన నెలసరి వాయిదాలు పోర్టు నుండి సుమారుగా నాలుగు కోట్ల రూపాయలు వరకు సంఘము బ్యాంకు ఖాతాకు జమ చేయబడుతున్నది. ఇది పోర్టు వారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాం అండి. అలాగే సభ్యుడు మరణించిన ఎడల అదే రోజు దాన సంస్కారాలకు దాన సంస్కారములకు ఐదు వేలు వరకు సంఘం ద్వారా చెల్లించబడుతున్నది.
ప్రమాదవశాత్తు ఏ సభ్యుడైనా మరణించిన యెడల బీమా కింద రెండు లక్షలు సభ్యుని కుటుంబమునకు అందజేయడం జరుగుతున్నదండి. అలాగే ఎనభై ఐదు సంవత్సరాల ఉత్స- ఉత్సవం సందర్భంగా సభ్యులకు మరియు డిపాజిట్లదారులకు సుమారుగా కోటి రూపాయల విలువ గల బహుమతి గిఫ్ట్ అందజేయుటకు అన్ని ఏర్పాట్లు చేయడమైనది. ఇది తేదీ పదకొండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం ఉదయం పది గంటలకు శ్రీ సాంబమూర్తి ఆడిటోరియం, ఏఓబి, విశాఖపట్నం పోర్ట్ అథారిటీ నందు ఈ మహోత్సవం జరుపుటకు ఏర్పాట్లు చేయడమైనది. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా శ్రీ ఎం అంగమూర్తి గారు, I A S, chairperson, Visakhapatnam port authority, Visakhapatnam మరియు పోర్టు అధికారులు, కోఆపరేటివ్ అధికారులు ప్రత్యేక అతిథులుగా హాజరు కానున్నారు. సోదరులారా, ఈ కార్యక్రమానికి మీ మీ విలేకరులందరూ కూడా హాజరు కావాల్సిందిగా కోరుచున్నాం.
Director, Visakhapatnam Port Trust Employees Cooperative Society అండి. ఈరోజు ఈ సమావేశానికి ముఖ్య కారణం ఏంటంటే, విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్ ఎంప్లాయీస్ కోఆపరేటివ్ సొసైటీ అనేక సంవత్సరాల నుంచి ఈ సంవత్సరంతో ఎనభై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని దిగ్విజయంగా అవుతున్న కారణంగా ఎంప్లాయీస్ అందరికీ ఈ విషయం తెలియజేసి ఈ మహోత్సవాల్ని ఘనంగా చేయడం కొరకు ఈ సమావేశం ఏర్పాటు చేయడం అయినది. ఆల్రెడీ మన ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు అనేక సంక్షేమ కార్యక్రమాలు విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్ ఎంప్లాయీస్ అందరికీ కూడా ఇస్తూ దినదినం ఇనీషియల్గా ఇరవై ఒక్క మెంబర్స్తో ప్రారంభమైన ఈ సొసైటీ ఈరోజు పంతొమ్మిది వందల మంది సభ్యులతో దిగ్విజయంగా నడపడం జరుగుతుంది. సంక్షేమ కార్యక్రమాలు ఆల్రెడీ మన ప్రెసిడెంట్ గారు అనేక విధాలుగా చెప్పారు. ఇదే కాకుండా ఎవరికి ఏ కష్టం వచ్చినా ఒక్క అప్లికేషన్ సబ్మిట్ చేస్తే పదిహేను లక్షల రూపాయలు ఇరవై నాలుగు గంటలు తిరగకుండా ఇస్తున్న ఏకైక కోఆపరేటివ్ సొసైటీ ఇండియా మొత్తం మీద మందే అండి. అది గర్వంగా మనం చెప్పుకోవచ్చు. అది మన విశాఖపట్నం ఉండడం మనందరికీ ఒక గర్వకారణం. ఇది కాకుండా ఆయన అప్పు తీసుకొని ఎంప్లాయ్ ఎవరైనా ప్రమాదం ఏదైనా వశాత్తు ఏదైనా దుర్ఘటన జరిగి ప్రమాదవశాత్తు కానీ లేకపోతే న్యాచురల్ డెత్ కానీ చనిపోతే ఆ కుటుంబం ఎటువంటి ఆర్థిక ఒడిదుడుకులు చెందకుండా ఆ కుటుంబం స్థిరంగా నిలబడడం కోసం సొసైటీ వారు ఆ తీసుకున్న పదిహేను లక్షలు ఒక్క రూపాయి కూడా కట్టకుండా పూర్తిగా బైబిల్ చేస్తున్నారండి. ఇది నాకు తెలిసి దేశం మొత్తం మీద ఏ ఒక్క కోఆపరేటివ్ సొసైటీ కూడా ఈ చరిత్ర లేదు. అలాగే ఇనీషియల్గా కొద్ది అమౌంట్తో స్టార్ట్ ఎంతో ఉందని తెలియజేస్తున్నామండి. ప్రతి ఒక్క కార్మికుడు కూడా ఈ సహాయ సహకారాలు అందిస్తూ ఈ సంఘాన్ని ముందుకు తీసుకెళ్ళినందుకు గాను వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని, ఈ దిగ్విజయ మహోత్సవాన్ని పదకొండు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగున విశాఖపట్నం పోర్ట్ అథారిటీలో దిగ్విజయంగా చేస్తున్నాం. దానికి మన ప్రెసిడెంట్ గారు ఆల్రెడీ చెప్పారు. శ్రీ అంగముత్తు గారు ఐఏఎస్, విశాఖపట్నం పోర్ట్ అథారిటీ వారు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. కావున విశాఖపట్నం పోర్ట్ అథారిటీలో పనిచేస్తున్న ప్రతి ఒక్క కార్మికుడికి పేరు పేరున ఆహ్వానం తెలియజేస్తున్నాం. ఆ